Kothimama టీవీకి స్వాగతం. నిజాయితీగల వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నది ఈరోజు ప్రధాన పది వార్తలు. పూర్తి వివరాలు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు మరియు విజయనగరం జిల్లాల్లో జాతీయ రహదారుల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ముప్పై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసింది. రహదారి విస్తరణ నిర్మాణ పనులు త్వరలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఫైబర్ నెట్ ప్రాజెక్టును తిరిగి ప్రారంభించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వంలో నిలిచిపోయిన కనెక్షన్లను తిరిగి అభివృద్ధి చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్నెట్ సేవలను విస్తరించాలని ఆయన ఆదేశించారు. తెలంగాణలో వాతావరణ శాఖ హెచ్చరికల మేరకు జూలై పంతొమ్మిది వరకు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశముందని అధికారులు పేర్కొన్నారు. మోన్సూన్ సీజన్ నడుస్తున్నప్పటికీ ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో ఉష్ణోగ్రతలు అత్యధికంగా నమోదవుతున్నాయి. వర్షం సమయంలో కూడా వెచ్చని వాతావరణం కొనసాగుతోంది. పోలవరం, బనకచర్ల లింక్ ప్రాజెక్ట్ అంశంపై కేంద్ర జలశక్తి మంత్రితో సమావేశం కోసం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సీఎంలు ఢిల్లీకి వెళ్లనున్నారు. రెండు రాష్ట్రాల నీటి సమస్యల పరిష్కారానికి ఇది కీలక సమావేశంగా భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీకి అధికార పర్యటనకు వెళ్లారు. కేంద్ర మంత్రులతో రాష్ట్రానికి సంబంధించిన పలు ప్రాజెక్టులపై చర్చించనున్నారు. పోలవరం సహా ఇతర అభివృద్ధి ప్రాజెక్టులు ఈ పర్యటనలో ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. Andhra Pradesh Public Service Commission forest beat officer మరియు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం ఆరు వందల తొంభై ఒకటి పోస్టులకు జూలై పదహారు నుంచి ఆగస్టు ఐదు వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. విజయనగరంలో బాంద్రా పోర్ట్ అథారిటీ నిర్వహించే బిమ్స్టెక్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లో అంతర్జాతీయ వాణిజ్యం మరియు సహకారంపై చర్చ జరగనుంది. తెలంగాణ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్ట్పై కేంద్ర ప్రభుత్వానికి అభ్యంతరం వ్యక్తం చేసింది. రాష్ట్రానికి స్వంత నీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతోంది. ఇటీవలి అధ్యయనంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల నుంచి పలు స్టార్టప్లు టాప్ సూనికార్న్ మరియు మినీకార్న్ కంపెనీల జాబితాలో చోటు దక్కించుకున్నాయి. ఇది ఇక్కడి యువతలో ఉన్న అభివృద్ధి దిశగా మంచి సూచికగా భావించబడుతోంది. ఇలాంటి మరిన్ని విశ్వసనీయ వార్తల కోసం కోతిమామ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.